The most awaited video అయితే ఈరోజు అయితే చేయబోతున్నాను. అబ్బా సిగ్నల్ పడ్డది, నాకేమో అర్జెంట్ వచ్చి వస్తుంది. ఈ అమ్మాయి ఇదేమో మొత్తము అడవంతా ఆటోలు వేసుకొని పోతున్నాడు ఏంది. కమాన్ కమాన్ కమాన్, ఓ వెనకకి పోతుంది మొత్తం. ఇది ఎక్కడ పని చేతురా నాయన, బస్ అంతా వెనకకి పోతుంది. బస్సులో సీట్లు లేకపోయినా కూడా ఎట్లా ఎక్కుతున్నారు చూడండి జనాలు. అయ్యో ఈడ ఈమె చూడండి ఎట్లా కూర్చుందో కింద. ఓ అమ్మనే, ఇదేం రోడ్ రా నాయన ఇట్లుంది అసలు. ఈ రోడ్లో బస్సు ఎట్లా వేసిర్రు ఏమో నాకు అర్థమైతలేదు. లిటరల్లీ నాకేదో బస్ జర్నీ చేస్తున్నట్టు లేదు, జంగల్ సఫారీ తీసుకెళ్తారు కదా సేమ్ అట్లనే ఉంది. నేను కూర్చున్న సీట్లకి ఇగో చెట్టు కొమ్మ వచ్చింది చూసిర్రా, <laughs> అట్లుంది పరిస్థితి. ఇగో నా సీట్ ఉంది, కొమ్మ చూడండి ఎట్లుందో, ఇరికింది. ఒరికి అమ్మ, ఇది చెట్లలో ముఖంలో పోతుందిరా భయ్ ఇదంతా. దీని జుట్టు ఏందిరా నాయన ఎట్లుంది, పిచ్చుక లాగా ఉంది మొత్తం. తమ్ముడు కిరాకుంది నెత్తి స్టైల్, నవ్వుతున్నాడు. చేపలు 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 చేపల పులుసు చూడు అట్టనే. వర్షం అయితే పడుతుంది. సో ఫారెస్ట్లో జర్నీ చేస్తున్నాము, ఏమన్నా ఉంది అసలు, క్రేజీ ఉంది. బాబా బాబా. Very good morning to you all. What's bros, welcome back to my channel. So right now time వచ్చేసి 5:15 అవుతుంది. సో 5:30కి మన బస్ అవుతుంది అనమాట. So the most awaited video అయితే ఈరోజు అయితే చేయబోతున్నాను నేను. సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నా అండ్ మీరు కూడా చాలాసార్లు అడిగిర్రు Vishakapatnam to Badhrachalam via sileru కావాలి అని చెప్పేసి. సో అదే వీడియో అయితే ఇప్పుడు చేయబోతున్నా నేను. అండ్ నేనైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నా. సో ఈ జర్నీ మార్నింగ్ టైంలోనే ఎందుకు చేస్తున్నానంటే, సో మీరే చెప్పారు అది కూడా డే టైంలో బాగుంటుంది అని చెప్పేసి. అండ్ ఈవినింగ్ టైంలో కూడా సర్వీస్ ఉంది, కాకపోతే సీలేరు మీద నుంచి లేదనమాట, వేరే రూట్ నుంచి ఉంది, పాల్వంచ ఆ రూట్లోకి వెళ్ళి ఉంది. సో మనం ఆ రూట్లో నాకు అంత ఇంట్రెస్ట్ లేకుండే, సో మీరు అడిగింది చేద్దాం అనుకున్నా, సో అదే చేస్తున్నా ఇప్పుడు. జస్ట్ ఇప్పుడే ఎంక్వైరీ కౌంటర్లో అడిగిన, సో బస్ వచ్చేసి 12 నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందంట. సో ఈ ప్లాట్ఫామ్ వచ్చేసి చాలా చిన్నగా ఉంది, ఆ మూలకి ఇంకేం లేదు ఇంకా. సో ఇటు సైడ్ ఏమో హైదరాబాద్ బస్సులు వస్తాయి, విజయవాడ హైదరాబాద్ పోయే బస్సులు ఇటు సైడ్ 10 నెంబర్ మీదకి వస్తాయి అనమాట. సో ఇంకా ఈరోజు మనం కవర్ చేయబోయే డిస్టెన్స్ వచ్చేసి అరౌండ్ 410 కిలోమీటర్స్. సో ఈజీగా మనకు 11.5 అవర్స్ నుంచి 12 అవర్స్ జర్నీ అయితే ఉండబోతుంది. సో బస్సు వచ్చేసి 5:30కి విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి స్టార్ట్ అయ్యి తర్వాత భద్రాచలం బస్ స్టాప్ రీచ్ అయ్యేసరికి ఈజీగా ఒక 5:30 అవుతుంది అనమాట. సో మళ్ళీ దీంట్లో ఒక లంచ్ బ్రేక్ ఉంటుంది అండ్ బ్రేక్ఫాస్ట్ బ్రేక్ కూడా ఉంటుంది. సో I think ఈజీగా 6:30 అట్లా అవుతుంది అని చెప్పేసి అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆన్ టైం అయితే పోయే ఛాన్స్ అయితే లేదు, ఎందుకంటే బ్రేక్స్ ఉంటాయి కాబట్టి. అమ్మయ్య, మొత్తానికి బస్ అయితే వచ్చింది. వస్తుందా రాదా అని చెప్పి డౌట్ డౌట్గా ఉండే లాస్ట్ మినిట్ వరకు. సో 5:20కి బస్ అయితే వచ్చింది. 5:31కి బస్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఈరోజు బస్ రూట్ అయితే చూడండి. సో విశాఖపట్నము సీలేరు నుంచి భద్రాచలం వయా నర్సీపట్నం, మోతుగూడెం, చింతూరు. సో ఈ రూట్లో అయితే బస్సు ట్రావెల్ చేస్తుంది. ఇది టాటా బండి కాబట్టి మనం క్యాబిన్లో కూర్చుంటే గర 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 సౌండ్ వస్తుంది ఇంకా. బట్ ఏం చేస్తాం, ఇంకా నేను తెలిసి బుక్ చేసుకోలేదు యాక్చువల్గా. సో ఆప్షన్స్ లేకుండే జస్ట్ ఓన్లీ 2 బస్సులు మాత్రమే ఉండే. సో మీరు అడిగిన రూట్లో నేను ట్రావెల్ చేయాలంటే ఈ బస్సులోనే ట్రావెల్ చేయాలన్నమాట. ఇంకా నెక్స్ట్ బస్ వీడియో వచ్చేసి ఏ రూట్లో కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ డెఫినెట్లీ నేనైతే మాత్రం ఆ రూట్లో చేస్తా. కొంచెం లేట్ అయినా సరే డెఫినెట్లీ ఆ రూట్లో అయితే నేను ట్రావెల్ చేస్తా. బట్ ఎక్కడైతే సర్వీసెస్ ఉంటాయో అక్కడ మాత్రమే చెప్పండి. సర్వీస్ లేని రూట్లలో కొంతమంది అయితే కామెంట్ చేస్తారు, నేను చెక్ చేసిన, బట్ సర్వీస్ లేకపోతే నేనేం చేయలేను. సర్వీస్ ఉంటే మాత్రం డెఫినెట్లీ ఆ రూట్లో ట్రావెల్ చేస్తా. చూడండి బస్ సైడ్ ప్రొఫైల్ అయితే ఈ విధంగా అయితే ఉంది. సో అల్ట్రా డీలక్స్ బస్ ఇది, కొంచెం పాత బస్ అనుకుంటా. అండ్ సో బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాం మీకు. అండ్ Apsrtcలో అల్ట్రా డీలక్స్లో అయితే నేను ట్రావెల్ చేయలేదు ఇప్పటివరకు. బట్ మన తెలంగాణలో మన టీఎస్ఆర్టీసీలో ట్రావెల్ చేసిన ఉండే. సో అన్న వచ్చేసి బస్కి డ్రైవర్ అనమాట. హాయ్ అన్న.
వెంకట్ వెంకట్
వెంకట. సో ఈ బస్కి కండక్టర్ లేరా అన్న, ఓన్లీ మీరేనా?
Double driver.
Double driver. Okay okay. ఏ టైంకి రీచ్ అవుతామన్నా భద్రాచలం?
7 అయిపోతుంది.
8 అవుతుందా?
7 7
7 7. Okay okay. So ఇక్కడ నుంచి 5:30కి బయలుదేరుతామా మనం?
5 5 5 5:30.
అచ్చా అచ్చా.
అక్కడికి వెళ్ళేసరికి ఘాటీ మీద నుంచి వెళ్ళేసరికి మ్యాక్సిమం మనకి
ఘాట్కి ఏ టైంకి రీచ్ అవుతాం మనం?
ఘాటీ ఏముంది, 10 గంటలకల్లా ఘాటీ స్టార్ట్ అవుతుంది.
10 10? Okay okay.
9:30 10కి స్టార్ట్ అవుద్ది ఘాటీ. ఇంకా అక్కడి నుంచి మొత్తం అంతా ఘాటీయే, మొత్తం టోటల్.
మొత్తం అంతా ఘాటేనా? ఆహా.
చూడటానికి బాగుంటుంది.
ఆ మధ్యలో సర్వీస్ బంద్ ఉండే కదా అన్న, ఒక 15 డేస్ ఏమో బంద్ ఉండే కదా సర్వీస్.
బ్రిడ్జి పోయింది, బ్రిడ్జి పోవడం వల్ల బ్రిడ్జి పోయింది.
బ్రిడ్జ్ కూలిపోయిందా? ఎప్పటి నుంచి స్టార్ట్ చేసారు మళ్ళీ సర్వీస్?
3 days,
3 days అవుతుందా? Just 3 days.
3 days.
So ఇంకా పైకి అయితే ఎక్కుదాం అమ్మా, ఇంత హైట్ ఉంది. చలో ఇంకా టైం 5:30 అవుతుంది. సో అన్న అయితే బస్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాడు. రిజర్వేషన్. సో ఇంకా సీట్లు అయితే చూస్తున్నారు కదా. సో ఇది పాత బస్సు కాబట్టి ఇట్లే ఉంటుంది. సో 2+2 బర్త్ అయితే, సో 2+2 బర్త్ ఉంది. అండ్ నా సీట్ నెంబర్ వచ్చేసి 18. అమ్మ ఎమ్మెల్యే ఎంపీ కూర్చున్న సీట్ కాడ కూర్చుంటున్నా నేను. 18 ఇగో ఇదే. అమ్మ ఇంత పాత ఉంది ఏంద్రా నాయన, మొత్తం మన్ను మన్ను ఉంది సీట్ అంతా. ఎస్పెషల్లీ ఈ పర్టికులర్ బస్సులో మీరు ఇట్లా ట్రావెల్ చేయాలంటే సో ముందైతే రిజర్వేషన్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మొత్తం బస్ అంతా ఫుల్ ఉంది. చాలా మంది నా ముందే రిటర్న్ వెళ్ళిపోయారు అనమాట. సో రిజర్వేషన్ లేని వాళ్ళు కొంతమంది ఏమనుకుంటారంటే డైరెక్ట్ ఎక్కొచ్చులే అని చెప్పేసి అని అనుకుంటారు. సో బట్ ఈ బస్సులో కొంచెం ఇబ్బంది అనమాట. అండ్ ఇంకా నాకు టికెట్ ఫేర్ గురించి మాట్లాడితే సో ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్సెస్ నాకు టికెట్ ఫేర్ వచ్చేసి 630 రూపీస్ అయితే ఛార్జ్ చేసిర్రు. అండ్ పర్లేదు, మరీ అంత ఎక్కువ కాదు, మరీ అంత తక్కువ కాదు, మామూలుగానే అని చెప్పుకోవచ్చు. సో 400 కిలోమీటర్లకి లగేజ్ పెట్టుకోవడానికి పైన అయితే చూస్తున్నారు కదా. సో ఈ బస్సు కంప్లీట్గా నాన్ ఏసీ కోచ్, దీంట్లో మాత్రం ఏమీ ఉండదు, జస్ట్ ఓన్లీ సీట్స్ మాత్రమే ఉంటాయి. అండ్ సీట్స్ అయితే కొంచెం అంటే కూర్చుంటే జర బాగుంది, కాకపోతే ఇంకొంచెం నీట్గా ఉంటే ఇంకా బాగుండేది. పలిగిపోయిన అద్దం, పలిగిపోయిన జీవితం. బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాం. ఇంకా ఎర్లీ మార్నింగ్ జర్నీ చేస్తే ఆ కిక్కే వేరు ఉంటుంది. And most of the times నేను ఎర్లీ మార్నింగ్ జర్నీ చేయడానికే ఎక్కువ ఇష్టపడతా. అండ్ నైట్ టైంలో చేస్తే ఏంటంటే మొత్తం కంప్లీట్గా అంత చీకటి ఉంటుంది, మీకేమో వ్యూ సరిగా కనిపించదు. ఈ రూట్లో ఎవరు అయితే వీడియో చేయమన్నారో వాళ్ళైతే డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఖాళీ ఎంటీ రోడ్లు చూడడానికి చాలా బాగుంది. అండ్ కొంచెం సేపు అయితే ట్రాఫిక్ ఘోరంగా ఉంటుంది. అదేందో కానీ మార్నింగ్ టైంలో వెదర్ అయితే చాలా ప్లెజెంట్గా కూల్గా మంచిగా ఉంటుంది. అండ్ డే టైంకి వచ్చేసరికి ఎండ మాత్రం ఒక రేంజ్లో ఉంది. ఇంకా వచ్చి నా సీట్లో అయితే కూర్చున్నా, ఎందుకంటే పొద్దు పొద్దున్నే ఎందుకు డ్రైవర్ని సతాయించడం అని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది కదా. సో నా సీట్లో కూర్చొని ఇక్కడ నుంచి వ్యూ అయితే మీకు చూపిస్తున్నా. అబ్బా సిగ్నల్ పడ్డది, నాకేమో అర్జెంట్ వచ్చొస్తుంది. ఈ అమ్మాయి ఇదేమో మొత్తము అడవంతా ఆటోలు వేసుకొని పోతున్నాడు ఏంది. నెక్స్ట్ నేను మీ సిటీకి వస్తే మీ సిటీ నుంచి నాకు love from so and so city అని పెట్టండి, మీకు నాకు ఒక మంచి ఇంటరాక్షన్ ఉంటుంది. ఈ అమ్మ చలి పెడుతుందిరా అయ్యా, ఈ పొద్దు పొద్దుగాల ఏందో ఇది. అమ్మయ్య ఈడైతే పని కానిచ్చేసిన, ఇగో బస్సును ఆపిచ్చేసిన చూసిరా. అంత అర్జెంట్ వచ్చినుండే నాకైతే. పొద్దున నీళ్ళు ఒక 1 లీటర్ పైనే తాగిన, సో అందుకే ఇదంతా. నర్సీపట్నం బస్ స్టేషన్కి అయితే వచ్చినాం మనము. సో బస్ స్టాండ్ ఇది ఎట్లా అనిపిస్తుంది అంటే చూడడానికి నాకు అన్నవరం బస్ స్టాండ్ లాగా అనిపిస్తుంది కొంచెం. ఇదే బస్ స్టాండ్లో మనకు 10 నిమిషాలు బ్రేక్ అయితే ఇచ్చిర్రు, బ్రేక్ఫాస్ట్ బ్రేక్. బస్ ఆపంగానే అందరూ లగెత్తరు ఆజాము లగెత్తు లగెత్తు, ఆ డైలాగ్ గుర్తొచ్చింది నాకు. సో ఫాస్ట్ ఫాస్ట్ అందరూ వెళ్ళిపోయారు, ఇంకా నేను కూడా వెళ్ళి ఏమైనా బ్రేక్ఫాస్ట్ తినేస్తా. Sri Surya tiffins and fast food పోయి టోకెన్ తీసుకుందాం, టోకెన్ సిస్టమే అనుకుంటా. మా డ్రైవర్ వచ్చేసి ఇడ్లీ తింటున్నాడు. ఇంకేమున్నాయి ఈడ? బోండాలు, వడలు, పూరీలు, దోశలు, ఇడ్లీలు అవే ఉన్నాయి. వడలు కొంచెం టెంప్టింగ్ ఉండే, అందు గురించి అని చెప్పేసి 2 వడ 2 ఇడ్లీ అయితే తింటున్నా. చూద్దాం టేస్ట్ ఎట్లుంటుందో. బ్రేక్ఫాస్ట్ అయితే బాగుంది. నేను యాక్చువల్గా బస్ స్టాండ్లో బ్రేక్ఫాస్ట్ ఎట్లుంటుందో అని అనుకున్నా, పర్లేదు తినొచ్చు. అండ్ ఇంకా బస్సు కూడా స్టార్ట్ చేసిర్రు. సో వాళ్ళు 10 నిమిషాలు అని అన్నారు, 15 నిమిషాలు అయింది. ఇగో స్టార్ట్ చేసారు, పోదాం ఎక్కుదాం ఇక. ఇక్కడ క్రీమ్ అండ్ ఆరెంజ్ కలర్లో బస్సు కనిపిస్తుంది కదా, అల్ట్రా డీలక్స్. సో యాక్చువల్గా నేను ఇదే బస్సు వస్తుందేమో అనుకున్నా, ఈ బస్సులోనే ఈరోజు జర్నీ చేయొచ్చు అని మస్తు ఎగ్జైట్ అయిన ఉండే. కట్ చేస్తే మనకి రియాలిటీకి వచ్చేసరికి ఇగో ఇది వచ్చింది. ఇగో పైన పటారం లోన లోటారం. సండే స్పెషల్ మొత్తం ఎక్కడ చూడు నరకుడే ఉంది అంతా. కోళ్ళ వ్యాన్ ఖాళీ అయిపోయింది అంతా.
మటన్, చికెన్, ఫిష్, ఈ స్ట్రీట్ అంతా మొత్తం అదే అమ్ముతున్నారు. పచ్చని పొలాలు, ఫ్రెష్ ఎయిర్, చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఈ ఎక్స్పీరియన్స్ ఎంజాయ్ చేయాలంటే నాన్ ఏసీ బస్సులోనే ట్రావెల్ చేస్తే మనకైతే మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఆ కొండ వెనకాల చూడండి, మొత్తం కంప్లీట్గా అంతా ఫాగీ ఫాగీ ఉంది. చూడ్డానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకొంచెం సేపట్లో మనకి ఫారెస్ట్ స్టార్ట్ అవుతుంది. ఆ ఫారెస్ట్లో ఎక్స్పీరియన్స్ అయితే క్రేజీ అంటే క్రేజీ ఉంటుందని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. బాబా బాబా ఏం థిక్ ఫారెస్ట్ రా అయ్యా, మస్తు థిక్ ఉంది. సీరియస్లీ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా క్రేజీగా ఉంది. అండ్ ఈ రూట్ ఎవరైతే సజెస్ట్ చేసారో వాళ్ళకైతే మాత్రం thanks. ఈ ఫారెస్ట్లో నుంచి వెళ్తుంటే మస్తు అనిపిస్తుంది నాకైతే. ఆ చెట్టు కొమ్మలు ఏడ గుచ్చుకుంటే అనిపిస్తుంది కాకపోతే, ఎందుకంటే బస్సు వచ్చేసి రోడ్ చివరి నుంచి వెళ్తుంది. అండ్ రోడ్ కూడా చూడడానికి చాలా చిన్నగా ఉంది. ఆ కొమ్మలన్నీ ఇట్లా గుచ్చుకుంటున్నాయి అన్నమాట. ఇదే ఘాట్లో మనకు ఒక 3 అవర్స్ పైనే జర్నీ ఉంటుంది. సో చూద్దాం ఎట్లుంటుందో. బస్సు ఎంత లాంగ్ కట్టు తీసుకుంటుందో చూడండి. సో మార్నింగ్ టైంలోనే ఈ విధంగా ఇంత స్లోగా వెళ్తున్నాం మేము. సో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి మీరు నైట్ టైంలో జర్నీ ఎట్లుంటుందో. అండ్ లిటరలీ మీకు నైట్ టైంలో ఏం కనిపించదు కూడా అసలు. అండ్ సో ఈ రోడ్డు పైన ఎక్కువ నాకు తెలిసి జంతువులు కూడా రావనుకుంటా, ఎందుకంటే నేను ఎక్కడ సైన్ బోర్డ్స్ అట్లాంటివి ఏం చూడలేదు. హట్ నీ అమ్మ, ఇదేంద్రా భయ్, మొత్తం కొమ్మలు గిమ్మలు అన్నీ బస్సులకే వస్తున్నాయి డైరెక్ట్గా. నాకు తల బయట పెట్టాలంటే భయం అవుతుంది, ఏడ వచ్చి కళ్ళలో గుచ్చుకుంటాయని. మరీ అంత హెయిర్ పిన్ బెండ్స్ లాగా లేవు అని కొంచెం కొంచెం ఇంక్లిన్ అగో బస్ ఆఫ్ అయింది. అగో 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 పికప్ తీసుకుంటలేదు. ఇందాక ఒకసారి ఆఫ్ అయింది టర్నింగ్ మీద, అండ్ మళ్ళీ ఇప్పుడు ఒకసారి ఆఫ్ కావడానికి వచ్చింది ఆల్మోస్ట్. కమాన్ కమాన్ కమాన్, అగో అగో వెనకకి పోతుంది మొత్తం. ఇది ఎక్కడ పని చేతురా నాయన, బస్ అంతా వెనకకి పోతుంది. అగో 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 అగో. ఇంకా స్పీడ్ అయితే చూస్తున్నారు కదా, సో 10, 15, 10, 15 ఈ స్పీడ్లో మాత్రమే పోతుంది బస్సు అయితే. ఈ ఘాట్ సెక్షన్కి ఎంటర్ అవ్వకముందు ఒక రేంజ్లో ఎండ ఉండే, చాలా అంటే చాలా హ్యూమిడ్గా అనిపించనుండే. వన్స్ ఈ ఘాట్ సెక్షన్లోకి ఎంటర్ అయిన తర్వాత ఈ చెట్ల మధ్యలో నుంచి ట్రావెల్ చేస్తుంటే చల్లగా మంచిగా అనిపిస్తుంది. అండ్ మళ్ళీ ఎప్పుడైతే బస్సు ఆగుతుందో చూడండి, అక్కడ మాత్రం మస్తు వేడి అనిపిస్తుంది మళ్ళీ. అండ్ ఇప్పుడు లంబసింగి క్రాస్ అయిపోయి మేము చింతపల్లి అనే ఊర్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇంకా ముందు ముందు అయితే రోడ్లు చాలా ఘోరంగా ఉంటాయంట. అండ్ టిల్ 1:30 నుంచి 2 o'clock వరకు ఈ ఘాట్ సెక్షన్ అయితే కంటిన్యూగా ఉంటుంది. అండ్ ఇంకా బస్ స్పీడ్ కూడా 20, 30 లేదా మా అయితే 40 ఈ స్పీడ్లో అయితే వెళ్తున్నారు. సో ఈ లంబసింగి రూట్లో నేను ఆల్మోస్ట్ ఒక 4 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, 4 or 5 years back ఈ రూట్లో ట్రావెల్ చేసి ఉండే, అది కూడా బైక్ పైన. నాకు ఇప్పుడు గుర్తొస్తుంది. బస్సులో సీట్లు లేకపోయినా కూడా ఎట్లా ఎక్కుతున్నారు చూడండి జనాలు. ఈడ ఈమె చూడండి ఎట్లా కూర్చుందో కింద.
13 మీటర్ల బస్ని చిన్న రోడ్లలో అండ్ ఘాట్ సెక్షన్లో ఏమన్నా నడిపిస్తుంటారు డ్రైవర్ అయితే. అండ్ ఎంత స్కిల్స్ ఉంటే అట్లా నడిపిస్తారు చెప్పండి. రోడ్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో. సో ఏమనే ఓరు నాయన, పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయిరా నాయన. ఇది ఏ ఊరో తెలియదు కానీ ఇక్కడ చూడ్డానికి ఇల్లులు చూడండి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఓ అమ్మనే, ఇదేం రోడ్ రా నాయన ఇట్లుంది అసలు. ఈ రోడ్లో బస్సు ఎట్లా వేసిర్రో ఏమో నాకు అర్థమైతలేదు. డే టైమే చుక్కలు కనిపిస్తుంది అంటే ఇంకా నైట్ టైంలో ఎట్లుంటుందో. ఓరి నాయనో, ఒక్కొక్క గుంత మీదకి వెళ్ళి వెళ్తే ఏదో లోయలోకి వెళ్ళి వెళ్ళినట్టుంది. ఈ రైట్ సైడ్లో కొండ ఉంది కదా, ఇంతకుముందు ఈ ఏరియాలో ల్యాండ్ స్లైడ్ అయింది అనుకుంటా. సో సిచ్యువేషన్ చూస్తే కొంచెం అట్లనే అనిపిస్తుంది. అండ్ దీని కింద మంచి ఇట్లా వాటర్ ఫ్లో అవుతుంది, చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఈ చెట్ల వల్ల మనకు సరిగ్గా వ్యూ కనిపించట్లేదు. అగో అగో. అండ్ ఇక్కడ మట్టి కూడా చాలా మెత్తగా ఉన్నట్టుంది, వర్షం పడ్డప్పుడు అయితే ఊరికనే ల్యాండ్ స్లైడ్ అయ్యేటట్టుంది. లిటరల్లీ నాకేదో బస్ జర్నీ చేస్తున్నట్టు లేదు, జంగల్ సఫారీ తీసుకెళ్తారు కదా సేమ్ అట్లనే ఉంది. అడ్వెంచర్ జర్నీ లాగా ఉంది ఇదైతే కంప్లీట్గా. రాను రాను జర్నీ ప్లెజెంట్గా అవుతుంది, అట్ the same time అడ్వెంచర్గా అవుతుంది, ఇంకా స్కేరీగా కూడా అనిపిస్తుంది మా ఏమవుతుంది ఏమో అని. ఎందుకంటే టర్నింగ్లు తీసేటప్పుడు బస్సు మూడు దిక్కులు తిరుగుతుంది. ఇందాకైతే మాత్రం ఆల్మోస్ట్ ఇంకా అయిపోయింది, పడిపోయింది లోయలోకి అనుకున్న బస్సు అయితే అంత కొనాకొచ్చింది. ఇక్కడ మా డ్రైవర్కి ఆ తర్వాత అక్కడ డీసీఎం డ్రైవర్కి ఒక చిన్న ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతుంది. ఎందుకంటే రోడ్ చాలా చిన్నగా ఉంది కదా. సో నేను ముందు పోతా అంటే నేను ముందు, ఎవరు తగ్గుతలేరు అసలు ఇక్కడ. సో చూసారుగా రోడ్ ఎంత ఉందో, ఈ రోడ్లో ఇప్పుడు ఇంత పెద్ద బస్సు పోవాలి. సో ఓవర్టేక్ కాదు కదా, ముసలామె ఇట్లా వస్తుంది. సో ఇప్పుడు మా బస్సు ముందుకు వెళ్ళాలంటే ఆ ఎస్ఎంఎల్ డీసీఎం మొత్తం కొనాకు పోవాలి, అప్పుడే ఈ బస్సు ఇక్కడ నుంచి కదులుతుంది, లేకపోతే ఇక్కడనే ఇరుకుతుంది. ఓ అయ్యో నాయ్యా ఏందయ్యా ఓలప్పో ఏందిరా ఇది. ఇక్కడ చూడండి మొత్తం చెట్లు గిట్లు అన్నీ ఇరిగిపోయినాయి. ఆ గుట్ట కూడా సగం ఇరిగిపోయి కిందికి అయిపోయింది మొత్తం. క్లచ్ ప్లేట్ మాడవాసన వస్తుందంట బస్సుది. అప్పటి నుంచి మనం నాన్ స్టాప్గా ఒకటే కొడుతున్నారు. మరి కొట్టకపోతేనేమో ముంగడికి వెళ్ళలేము, ఆపుతేనేమో ఇక్కడనే ఇరుకుతాము. ఇంత పెద్ద చెట్టు పడిపోయింది చూసిర్రా. నేను కూర్చున్న సీట్లకి ఇగో చెట్టు కొమ్మ వచ్చింది చూసిర్రా, <laughs> అట్లుంది పరిస్థితి. ఇగో నా సీట్ ఈడుంది, కొమ్మ చూడండి ఎట్లుందో ఇరికింది. మరి అమ్మ ఇది చెట్లలో ముఖంలో పోతుందిరా భయ్ ఇదంతా. ఓ my God.
చాలా వరస్ట్ కంటే వరస్ట్గా ఉంది రోడ్ యాక్చువల్గా. ఒక బస్సు టైర్కి ఏమో అంటుకుంది చూసిరా? అయ్యా, ఇదేదో టైర్కి ఏదో అంటుకుంది, అది రాసుకుంటా పోతుంది చూడండి. బాబా బాబా, చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది పైనుంచి. శ్రీ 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 దారాలమ్మ ఆలయం అంట. సో ఇక్కడ చాలా మంది పూజలు చేస్తున్నారు, వంటలు వండుతున్నారు. కొంతమంది సీట్లు ఖాళీ లేకపోయినా కూడా బస్సులు ఎక్కుతున్నారు. ఎందుకనంటే ఈ బస్సు వచ్చేసి ఒకటే ఒకటి ఉందన్నమాట. దీని వెనకాల ఏ సర్వీస్ లేదు. ఇంకా నెక్స్ట్ సర్వీస్ వచ్చేసి రాత్రికి ఉంది. సో ఇక్కడ ఉన్న జనాలకైతే మాత్రం ఇది ఒకటే ఆప్షన్. ఇంకా డే టైంలో ఇట్లా ఎక్కడికైనా పోవాలంటే జనాలు నిలబడైనా సరే ట్రావెల్ చేస్తున్నారు. కానీ బస్సు ఫుల్ ఉందని ఎక్కడ మాత్రం మానతలేరు అసలు. ఓ ఈమె ముక్కుకేంది రెండు ఉన్నాయి ముక్కు పుడకలు. అంటే వీళ్ళు ట్రైబల్స్ అనుకుంటా. కటింగ్ షాప్ ఏందిరా నాయన ఇట్లుంది? బయటనేమో ధోని ఫోటో పెట్టారు, లోపలేమో మొత్తం అంతా విలేజ్ స్టైల్ కటింగ్ షాప్ ఉంది. దీని జుట్టు ఏందిరా నాయన ఇట్లుంది, పిచ్చుక లాగా ఉంది మొత్తం. తమ్ముడు కిరాకుంది నెత్తి స్టైల్ నవ్వుతున్నాడు. ఏదో మార్కెట్ ఉన్నట్టుంది ఈడ మొత్తం. ముక్కు చూడండి ఇగో. Wow, beautiful nose, beautiful people. ఏమో డీజే చేతిలో పట్టుకుంది డీజే అక్క. చెప్పుల దుకాన్, రైడర్ సాంబా. యాడున్నాం మనం ఇప్పుడు? దారకొండ గ్రామం, జీకే వీధి మండలం, అల్లూరి జిల్లా అంట. అమ్మ దీనమ్మో, మార్కెట్లోకి వెళ్ళి పోతున్నాం బ్రో. ఇంత పెద్ద బస్సు ఇంత చిన్న రోడ్లోకి వెళ్ళి తీసుకొని వెళ్తున్నారు. జరుగుండి జరుగుండి జరుగుండి. వంకాయలు, బీరకాయలు, టమాటాలు, పిచ్చాకాయలు. ఇక నా ముంగడి సీట్లో పిల్లి ఉంది. నేను ఇట్లా ఏంది ఇది ఇట్టుంది నల్ల నల్లగా? చేపలు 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 చేపల పులుసు చూడు అట్టనే. ఇవి ఏంటివి నల్ల నల్లగా ఉన్నాయి? ఇవి ఏంటివి జర కామెంట్ చేసి చెప్పండి. కట్ చేసి అమ్ముతున్నారు, కట్ చేసి వాటిని ఏం చేసి అమ్ముతున్నారు నాకు అర్థమవుతుంది. Oh my god, what is this? ఓ చేపలు, నల్ల చేపలు, ఎండు చేపల, నల్ల చేపలు. ఈడే వంకాయలే నింతిస్తున్నాయి. ఏం చేసుకోనికేరా అంత పెద్ద వంకాయలు?
పప్పర పప్పాయో, పప్పర పప్పాయో అయిపోయింది మార్కెటు. చెడ్డీలు డైర్లు కూడా అమ్ముతారు ఈడ. ఆల్ ఇండియా అందగాడు ఎక్కిండమ్మా బస్సు. కొబ్బరి పప్పాయో. 1:30 అవుతుంది టైము, ఇంకో గంట పడుతుంది అనుకుంటా ఈ రసరస అంతా అయిపోవడానికా, లేకపోతే ఇదే కంటిన్యూ అవుతుందా తెలియదు మరి మనకి. చూద్దాం. నేనైతే ఒక 2:30 తర్వాత అంతా రిలీఫ్ అవుతుంది అనుకుంటున్నా. చూడాలి ఇంకా ఎట్లయితుందో. తాత నోరు తెరిచిండు మొత్తం కప్ప తెరిచినట్టు. వావ్, పచ్చని పొలాలు చూడడానికి చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తాయి తెలుసా, మంచిగా అనిపిస్తుంది ఇట్లా చూడంగానే. వచ్చినాం అయ్యా సీలేరు. సో ఈ ముంగట ఈ చెక్ పోస్ట్ అయితే కనిపిస్తుంది కదా, ఈ చెక్ పోస్ట్ దాటంగానే ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట సీలేరు. నా రెండు ఫోన్లలో బ్యాటరీ లో పడ్డది, ఇంకా ఛార్జర్లు పట్టుకొని ఇగో వెనకాల కనిపిస్తున్న శ్రీదేవి హోటల్లో ఇప్పుడైతే లంచ్ అయితే చేయబోతున్నాము. సో టైం వచ్చేసి 2:15 అవుతుంది. సో బస్ అయితే ఇక్కడ పెట్టిర్రు. సో ఒక 20 minutes break తిందాం పోయి. సో ఇంకా మీల్స్ అయితే తింటున్నా నేను. సో పప్పు, వంకాయ, క్యాబేజ్, టొమాటో, కొంచెం వైట్ రైస్ అంతే. సో అంతమించి ఏం ఎక్స్పెక్ట్ చేయలేము ఈ ప్లేస్లో. సో తిందాం ఇంకా. ఇంకా లంచ్ చేసి జస్ట్ వచ్చి ఇట్లా బస్సులు ఎక్కి కూర్చున్నా, బస్ స్టార్ట్ చేసి ఇచ్చారు. ఎక్కువ లాంగ్ బ్రేక్ ఏం కాదు, జస్ట్ ఓన్లీ 15 minutes break మాత్రమే. సో ఫుడ్ అయితే పర్లేదు బాగానే ఉండే, ఇంటి ఫుడ్ లాగా ఉండే. ఇంకా సో ఇక్కడ నుంచి కొత్త ప్యాసింజర్స్ అయితే ఎక్కిర్రు. సో నా సీట్లో చూడండి, ఇగో బుడ్డ బుడ్డ పూరలు ఎక్కిర్రు. ఇంకా ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఆల్ మనం కవర్ చేయాల్సింది ఒక 170 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది, 170 to 160. And evening మనం రీచ్ అయ్యేసరికి ఈజీగా 7 అయితే పక్కా అవుతుంది. ఇక్కడ నుంచి ఎత్తుకోపోతా నేను, కిడ్నాప్ చేసేస్తున్నా. ఏం పేరు నీ పేరు? ఏం పేరు? ఆకాష్. ఆకాశంలోకి తీసుకుపోతా నేను. జంగల్ జర్నీకి స్వాగతం. ఓయమ్మ ఏంద్రా ఇది ఇంత స్కేరీగా ఉంది. ఓరే నాయనో, ఇక్కడ వర్షాలు వచ్చినప్పుడు చెట్టుకు చెట్టే వేర్లతో సహా లేచిపోయినట్టుంది. ఈ సీలేరు నుంచి ఒక 30 కిలోమీటర్లు పోతే మనకు ఒడిశా బార్డర్ వస్తుంది అనమాట. అండ్ ఇక్కడనే మనకి రైట్ సైడ్లో పవర్ ప్లాంట్ కూడా ఉంది, బట్ రైట్ సైడ్లో మాకు చూపించడానికి లేదు కదా. సో నేనైతే లెఫ్ట్ కూర్చున్నా, సో అందుకే చూపించలేకపోతున్నా.
ఇదేదో రివర్ వచ్చింది, I think ఇది సీలేరు రివరా ఏంది. ఓయమ్మనే ఇట్లా ఎట్లా ఇరిగిపోయింది చూడండి, మొత్తం వేర్లతో సహా వచ్చింది బయటికి. వర్షం పడుతున్నట్టుంది, చినుకులు చినుకులు కనిపిస్తున్నాయి నీళ్ళల్లో. క్రేజీ ఫీలింగ్, వర్షం అయితే పడుతుంది. సో ఫారెస్ట్లో జర్నీ చేస్తున్నాము, ఏమన్నా ఉంది అసలు, క్రేజీ ఉంది. బాబా బాబా బా, ఘోరంగా పడుతుంది వర్షం. ఇగో ఇంకా నాకు వీడియో చేయడం కష్టం అవుతుంది యాక్చువల్గా. సో అక్కడ పోయి క్యాబిన్ దగ్గర చేద్దామంటే ఆడనేమో నలుగురు నించున్నారు. సో మనం పోలేం ఆడికి. ఎట్లుంది పరిస్థితి ఇప్పుడైతే. సో ఇంకా మనము 23 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. 32 మినిట్స్ అయితే చూపిస్తుంది. 7:20 వరకు మనం రీచ్ అవుతామంట భద్రాచలము. సో కొంచెం సేపు అయిన తర్వాత ఇంకా ఆంధ్ర తెలంగాణ బార్డర్ కూడా మనము క్రాస్ అవుతాము. అమ్మయ్య, మొత్తానికి వచ్చేసాం భద్రాచలం బస్ స్టాండ్కి. అడవిలో నుంచి టౌన్లోకి వచ్చిన ఫీలింగ్ వస్తుంది నాకైతే. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మొత్తం చెట్లు చెట్లు చెట్లు, ఎక్కడ చూడు అవే చూసి సడన్గా మనుషులని ఇంతమంది మనుషులను చూడగానే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది నాకైతే. మొత్తము 14 hours journey. So time వచ్చేసి 7:30 అవుతుంది. అండ్ ఓవరాల్గా నా ఎక్స్పీరియన్స్ బాగుండే, మధ్యాహ్నం వరకు బాగా అనిపించింది. తర్వాత అక్కడ నుంచి ఎప్పుడు పోతాము, ఎప్పుడు రీచ్ అయిపోతాము, బస్ ఎప్పుడు దిగుతా అని అనిపించింది. ఎందుకనంటే సో సీటర్ బస్ కదా, సో అందు గురించి అని చెప్పేసి కొంచెం కాళ్ళు వీకినాయి నాకైతే. అండ్ దానితో సీట్లు కంఫర్టబుల్గా లేవు, మొత్తం మురికి మురికి ఉండే సీట్లు. సో అట్లనో ఇట్లనో కొంచెం అడ్జస్ట్ చేసుకున్నా, ఇంకా జర్నీ కంప్లీట్ చేసిన. నెక్స్ట్ మీకు బస్ వీడియో వచ్చేసి ఏ రూట్లో కావాలనో కింద కామెంట్ చేసి చెప్పండి. కొంచెం లేట్ అయినా సరే డెఫినెట్గా ఆ రూట్లో ట్రావెల్ చేస్తా. అండ్ సో ఈ వీడియో కూడా ఇక్కడితోనే ఎండ్ చేస్తా. ఇంకా I'll see in the next video and then take care, bye, one life.